వారు తెల్లవారకముందే వచ్చారు, మబ్బులు తొలగిపోకముందే, లోయ నుండి శ్లోకాలు లేవకముందే. నిశ్శబ్దంగా వారు సమావేశమయ్యారు. నిశ్శబ్దంగా వారు సిద్ధమయ్యారు. పవిత్రమైన పద్దెనిమిది మెట్లు ముందు నిలిచాయి. కేవలం రాయి కాదు, లొంగిపోయే మెట్టు. ప్రతి స్వామి పాదాల వద్ద ఆగి వ్రతం గుర్తు చేసుకుంటూ వారు పాటించిన ప్రమాణాలు, వారు ప్రతిఘటించిన ప్రలోభాలు, ప్రతి అడుగు వదులుకోవడం, అహం, కోరిక, గర్వం. ప్రతి శ్వాసతో వారు లోపలికి కృపకు దగ్గరగా కదిలారు. కొందరు చిన్నవారు కళ్ళు ఆశ్చర్యంతో నిండిపోయాయి. కొందరు వృద్ధులు వంగి ఉన్నారు, కాని దృఢంగా ఉన్నారు. కొందరు చెప్పులు లేకుండా నడిచారు. వారి పాదాలు నొప్పిగా ఉన్నాయి, కాని హృదయాలు స్థిరంగా ఉన్నాయి. గంటలు రాకను ప్రకటించలేదు. వారు హృదయాన్ని లోపలికి పిలిచారు. వారికి గుర్తు చేయడానికి, ఇది దైవాన్ని చూడటానికి కాదు, అనుభూతి చెందడానికి ఒక ప్రదేశం. మరియు వారు పైకి చేరుకున్నప్పుడు చప్పట్లు లేవు, ప్రదర్శన లేదు. పవిత్రమైన శ్లోకం మాత్రమే, మైన స్వామియే శరణం అయ్యప్ప.